Samalochanaku స్వాగతం. చాలామంది భర్తలు చేసేటువంటి పొరపాటు ఏంటంటే, వాళ్ళు మ్యాక్సిమం టైం వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చేసి ఆ మిగిలిన టైం ఏదైతే ఉందో అది భార్యకి ఇస్తారు. దానివల్ల ఏమవుతుందంటే ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. భార్యకి తనకి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత ఇవ్వలేదన్నటువంటి బాధ ఎక్కువైపోతుంది. మెల్లగా డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి. అందుకని మొట్టమొదట ఏం చేయాలంటే అసలు మనసులో ఒకటి అనుకోవాలి, పెళ్ళంటూ జరిగితే ప్రయారిటైజ్ చేసుకోవాలి. భార్య భర్తకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, భర్త భార్యకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ప్రయారిటైజ్ అంటే ఏంటి? తల్లిదండ్రుల కంటే కూడా ఇంకా సముచిత స్థానం భార్యకి ఇవ్వాలి. ఎందువల్ల ఇవ్వాలి? తల్లిదండ్రులు ఎప్పుడూ తన కుటుంబంలో భాగమే కాబట్టి వాళ్ళేమీ పెద్దగా అనుకోరు. అరే వాడికి టైం లేదు, మనతో స్పేర్ చేయట్లేదు అని అనుకుంటారు. ఒకవేళ వాళ్ళు ఆక్షేపించినా వాళ్ళకి ఇతను చెప్పుకోగలడు. అదే భార్య అయితే కొత్తగా తన జీవితంలో వచ్చింది కాబట్టి తనకు అర్థమయ్యేట్టు చెప్పగలిగి ఉండాలి, నువ్వు నా జీవితంలో చాలా ఇంపార్టెంట్ అని. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే భార్యకి ప్రాముఖ్యతనివ్వడం. ఈ ప్రాముఖ్యత ఇవ్వటం అంటే ఎలాగా? సపోజ్ భార్యకి కాస్త సరదాగా బయట తిరగడం ఇష్టం, లేదా బయట అవుటింగ్కి వెళ్ళి ఏదన్నా తిని రావడం ఇష్టం, ఇలాంటివి ఏమైనా ఇష్టాలు ఆవిడకు ఉన్నాయనుకోండి, లేదా సినిమాలు చూడటం ఇష్టం ఉంటే తీసుకెళ్ళండి. ఒకవేళ అభ్యంతరం వస్తే మీ పేరెంట్స్ నుంచి వాళ్ళకి సర్ది చెప్పుకోండి, నా భార్యకు అవి ఇష్టము కాబట్టి నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను అనేది వాళ్ళకి క్లారిటీ ఇవ్వండి. సెకండ్, ఇంటికి సంబంధించి ఏదైనా ప్లానింగ్ అది ఏమైనా జరుగుతూ ఉంటుందనుకోండి, ఇంట్లో వాళ్ళు ఏదో ఒక డెసిషన్ మేకింగ్లో డిస్కస్ చేసుకుంటున్నారనుకోండి, మీ భార్యని కూడా ఇంక్లూడ్ చేయండి. ఒకవేళ ఆ పరిస్థితి లేకపోతే కూడా మీ పేరెంట్స్కి ఒక క్లారిటీ ఏమని ఇస్తారంటే, నేను నా భార్యతో డిస్కస్ చేసి ఏ నిర్ణయం చెప్తాను అని. అంటే ఏంటి, మీరు మీ భార్యకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఆమె డెసిషన్కి ఇంపార్టెంట్ ఇస్తున్నారని పేరెంట్స్కి తెలియజేయడం. అలా చేయకపోతే ఏమవుతుందంటే పేరెంట్స్ మాటకి తల ఊగి భార్యకి ఇంటికి సంబంధించిన ఏ నిర్ణయాలు చెప్పకుండా అన్నీ కూడా పేరెంట్స్ మీరు డిసైడ్ చేసుకుంటే ఆవిడకి ఎలా అనిపిస్తుంది చెప్పండి? తన ఫ్యామిలీలో భాగం కాదేమో అనిపిస్తుంది. అలాంటి ఫీలింగ్స్ ఆవిడికి రాకుండా చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. వీటన్నిటిని మించి ఇంకొకటి ఏంటంటే, మీ భార్యకు కొన్ని విషయాలు అయిష్టం కలిగి ఉండొచ్చు. కొన్ని వ్రతాలో, నోములో, లేదా ఏదో ఒకటి ఒక పాతకాలం ట్రెడిషనల్ పనులు కొన్ని తనకి నచ్చని ఉండి ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు ఆవిడికి ప్రయారిటైజ్ చేసి ఆవిడికి నచ్చనివి ఆవిడ ఆవిడ చెయ్యకుండా, ఆవిడ మీద ఎవ్వరూ ఫోర్స్ చేయకుండా చూడాల్సిన బాధ్యత మీకు ఉంది. అంటే ఏంటి, ఆవిడకి నచ్చనివి బలవంతంగా నెత్తినేసి రుద్దకండి, అవి ఏమన్నా కావచ్చు. ఆ విషయంగా మీరు మీ పేరెంట్స్తో కాంట్రడిక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తే అవ్వండి.
అప్పుడు వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు మీరు ఇగ్నోర్ చేయకుండా ఆవిడకి ఇవ్వాల్సినంత టైం ఇవ్వటం, ఆవిడ ఇష్టాలకి ప్రాముఖ్యత ఇవ్వటం, అయిష్టాలని అర్థం చేసుకుని ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేయకుండా చేయటం, ఇలాంటివన్నీ మీరు చేసుకుంటూ ఉంటే భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. అప్పుడు పొరపచ్చాలు అనేవి రావు. Bye for now.